పవిత్ర కార్తీక మాసం మూడవ ఆదివారాన్ని పురస్కరించుకుని ఏలూరు గానుగులపేటలో వేంచేసి ఉన్న శ్రీ గంగానమ్మ అమ్మవారు అర్ధనారీశ్వరి దేవి అలంకారంలో భక్తులకు దివ్య దర్శనమిచ్చారు. భక్తులు అమ్మవారిని దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధానార్చకులు ఇల్లిందుల వెంకట గోపీకృష్ణమాచార్యులు మాట్లాడుతూ కార్తీక మాసంలో వచ్చే ఆదివారాల్లో అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నామన్నారు. ఇందులో భాగంగా అమ్మవారు కార్తీక మూడవ ఆదివారం సందర్భంగా అర్ధనారీశ్వరీదేవి అలంకారంలో దర్శన భాగ్యం కల్పించారన్నారు. ఈ అవతారంలో సోమవారం రాత్రి ఎనిమిది గంటల వరకు అమ్మవారు భక్తులకు దర్శనమిస్తారని తెలిపారు. అమ్మవారిని దర్శించి తరించాలని కోరారు.
కటాక్ష ప్రసిద్ధిరస్తు సకల విద్యా పారంగతమస్తః సరస్వతి కటాక్ష గానుగులపేటలో వేయించేసి ఉన్నటువంటి శ్రీ గంగానమ్మవారి ఆలయంలో కార్తీక మాసాన్ని పురస్కరించుకొని మూడవ ఆదివారం సందర్భంగా శ్రీ గంగానమ్మవారు అర్ధనారీశ్వరి దేవి అలంకారంలో దర్శనం ఇవ్వబోతున్నారు. ఈ అలంకారం చూసిన ఎడల, దర్శనం చేసుకున్న ఎడల సకల దుష్టదోషాలు కానీ, గ్రహ దోషాలు కానీ, నవగ్రహ దోషాలు కానీ తొలగిపోగలను. కావున ఈ అర్ధనారీశ్వర అలంకారం ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి యొక్క తీర్థప్రసాదాలు స్వీకరించుకొని అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కాగలరు. ఈ అలంకారం రేపు సాయంత్రం ఎనిమిదిన్నర గంటల దాకా ఈ అలంకారం నిర్వహించబడుతుంది. సంవత్సరానికి ఒకసారి వచ్చేటటువంటి ఈ అర్ధనారీశ్వర అలంకారాన్ని భక్తులందరూ కూడా తిలకించి స్వామివారి యొక్క తీర్థప్రసాదాలు స్వీకరించగలరు. శ్రీమాత్రే నమః.